Good morning. మనం ఇప్పుడు కోనరావుపేట్ మండల్ ఎగ్లాజ్పూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కూర్చున్న దంపతులు ఉన్నారు. బ్రదర్ పేరు ప్రభాకర్, సిస్టర్ మీ పేరు ప్రమీల.
ప్రమీల.
రైట్. వీళ్ళ ఒడిలో కూర్చున్న పాప ఉంది చూడు. ఈ పాప మన వెస్టీజ్ ప్రొడక్ట్ వాడడం ద్వారా కంజువై ఈ పాప పుట్టింది. ఈ పాపకు ఈరోజు బర్త్డే. అసలు మేము అనుకోని రీతిలో వచ్చాం. పాప పేరేందమ్మా?
అయాన్సి.
అయాన్సి. ఓకే. ఈ ప్రొడక్ట్ ఎవరు పరిచయం చేయించారంటే ఇక్కడ కూర్చున్న ఈ మన Ramesh sir, silver director. Right. ఈసారి ఇప్పించారు. రైట్. సార్, మీకు మ్యారేజ్ ఎన్ని రోజులు అవుతుంది ప్రభాకర్ గారు?
రెండు వేల పదమూడు.
రెండు వేల పదమూడులో అయింది. పాపకు వన్ ఇయర్ అవుతుంది, అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత.
ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాల తర్వాత పాప పుట్టింది. అవునా? మా ప్రొడక్ట్ ఎన్ని రోజులు వాడారు మీరు?
Three months.
Three month వాడారు. అవునా?
అవును.
రైట్. ఈ ప్రొడక్ట్ బాగుందా?
బాగుంది.
బాగుంది.
మీలాంటి దంపతులకు ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు
ఇవ్వచ్చు.
నమ్మకం ఉందా?
ఉంది.
ఉన్నాయి.
మీరు పాప పుట్టక ముందు ఎంత సఫర్ అయ్యారు?
చాలా సఫర్.
చాలా సఫర్ అయ్యారా? నిజమేనా? నేను అడుగుతున్నాను చెప్పు.
నిజం, నిజమే సార్.
అసలు వాస్తవానికి నేను ఈ వ్యత్యాసం నమ్మ అంటే నమ్మలేను. ఇట్లా అది వేసుకున్నా అంతే.
తీసుకున్నాడు మాత్రం బలవంతంగానే తీసుకున్నాం. ఇది బలవంతంగా తీసుకొని వాడుకున్నాం, కానీ మాకు దేవుడి కృప వల్ల
బలవంతంగా తీసుకున్నాం ఆ రోజు. అంటే పైసలు లేవంటే ఇక అనుకోకుండా ఇస్తున్నారు అంటే ఏదో ఇక చూద్దామని వేసుకున్నాం. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము.
ఒకటి చెప్పన్నా, వెస్టీజ్ ప్రొడక్ట్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రొడక్ట్ నమ్మిస్తుంది. ఎందుకంటే బాలి సార్ అలా తయారు చేయించాడు. మనలాంటి వాళ్ళు చాలా మంది సఫర్ అవుతున్నారు. ప్రతి వారికి ఈ ప్రొడక్ట్ అందాలనే ఉద్దేశంతోనే ప్రొడక్ట్ మన దగ్గరకు వచ్చింది. రైట్. నేను అంటాను ఏంటంటే, మన అవసరతలు ఎరిగిన దేవుడు మన అవసరతలను తీర్చేవాడిని తయారు చేశారు. ఆయన మన కొరకు పుట్టాడు. ఆయన పేరే గౌతమ్ బాలి. రైట్. ఆయన మనలను చాలా, నేను అంటాను కదా, చాలా సమస్యలు ఉన్న వాళ్ళని మనల్ని బాగు చేయడానికే ఈ ప్రొడక్ట్ వచ్చింది. ఈ ప్రొడక్ట్ వాడిపించిన రమేష్ సార్, అదేవిధంగా ఇక్కడ చూడండి మీరు డాక్టర్ సురేష్ సార్, ఇక తిరుపతి సార్. లాస్ట్ కు నేను కనబడుతున్నాను లేదా? నేను కనబడుతున్నాను.
కనబడుతున్నారు.
రైట్.
రైట్.
ఇది మన దగ్గర రిజల్ట్ బ్రహ్మాండంగా మన ప్రొడక్ట్ ఇవ్వచ్చు. ఆ బాబుకి ఇచ్చాము మేము క్యూటెన్, ప్లాక్సైల్, గ్యానోడర్మా, ఎలార్జినైల్ బాబుకి ఇచ్చాము. అమ్మకు మేము ఐరన్ పోలిక్ ఇచ్చాం. దాంతో పాటు శతావరి మ్యాక్స్ కూడా ఇవ్వాలి. కానీ ఈ ప్రొడక్ట్ ద్వారా రిజల్ట్ వచ్చిన ఈ రిజల్టే ఇగో ఇక్కడ కూర్చున్న పాప.
ఈ పాప.
ఓకేనా? రైట్. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇది మీకు అందుబాటులో ఉంటుంది ఈ వీడియో. రైట్ సార్, ఇది మళ్ళీసారి అడుగుతున్నా, అందరికి ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, ఇవ్వచ్చు.
ఇవ్వచ్చా సిస్టర్? ఇవ్వచ్చా? సార్ మాట్లాడతలేరు. ఇవ్వచ్చా? రైట్. ఆ మంచి ప్రొడక్ట్. కంపెనీ గురించి మీరు చర్చికి వెళ్తే ప్రార్థన చేయండి. కంపెనీ ఎండి గురించి ప్రార్థన చేయండి. రైట్. మనకు దీపక్ సూద్ సార్, కన్వర్ బీర్ సింగ్, అదేవిధంగా గౌతమ్ బాలి కొన్ని కోట్ల మంది జీవితాలను మార్చడానికే వారు భూమి మీదకి వచ్చారు. వారి గురించి మీరు ప్రార్థన చేయాలి, జ్ఞాపకం చేసుకోవాలి. Wish well. Thank you, thank you, thank you.
బాబు.
మీరు వచ్చారు కదా.